హాయ్ అండి, మరొక డైలీ రొటీన్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ లేచిన వెంటనే నేను ఇక్కడ హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా?
నేనైతే చాలా బాగున్నాను.
నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయమని చెప్పు.
చేయండి.
ఏం తాగుతున్నావు?
లెమన్ వాటర్ తాగుతున్నా.
లెమన్ అండ్ హనీ వాటర్ తాగుతున్నావా? ఇప్పుడు టైం ఎంత అయింది? సెవెన్ ఓ clock అయింది.
Seven forty seven forty seven forty మరి ఇదెందుకు?
seven forty కాదు, సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇంత తొందరగా ఎందుకు లేచిపోతున్నావు చిన్నమ్మా?
మరి ఇదెందుకు?
స్కూల్ లేదు కదా, కొంతసేపు పడుకోవచ్చు కదా.
ఇదెందుకు మరి?
కాదు, కొంతసేపు పడుకోవచ్చు కదా.
ఇదేంటి?
ఇది దీంతో కర్రీ చేస్తాను ఈరోజు, పప్పులో వేస్తాను. ఇది ఇదేంటి చెప్పు? అరటి పువ్వు.
అర్ధ పువ్వా?
చాలా హెల్తీ కన్నయ్య, ఇది హెల్త్కి చాలా మంచిది.
అవునా, వస్తుంది. తీయి. ఇది ఫ్రై. ఇక్కడ ముళ్ళు, పెద్ద ముళ్ళు గుచ్చుకుని ఫ్రై చేసుకుని తీస్తే ఫోటో
కాదు, తాతమ్మ వండుతుంది కదా, ఇది చూడలేదు నువ్వు ఎప్పుడుని? మా నాన్నమ్మ ఇంటికాడ తాతమ్మ ఎక్కువగా వండుతుంది. అది లాక్కు, దాంట్లోనే ఉంటాయి, అవి తీసుకోవాలి. దీంట్లో ఇవి ఉంటాయి కదా, అవి తీసుకోవాలి.
తీసేసాను.
అయ్యయ్యో తాగు.
ప్యాంట్ అంటే పడిపోయింది.
ఈరోజు లంచ్లోకి నేను Arati puvvu pappu ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం నేను అరటి పువ్వుతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అసలు నాకు పెళ్ళికి ముందు ఈ అరటి పువ్వు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏ విధంగా కర్రీస్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇటువంటివి ఏవి కూడా తెలియదండి. పెళ్ళికి ముందు ఎప్పుడు తినలేదు కూడా నేను. పెళ్ళి అయిన తర్వాత మా అత్తయ్య గారి ఇంట్లో రెగ్యులర్గా వారానికి ఒక్కసారైనా సరే ప్రిపేర్ చేస్తారండి. అరటి పువ్వు పప్పులో వేసి ప్రిపేర్ చేస్తారు, అలాగే ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మన శబరి అమ్మమ్మకి చాలా ఇష్టం అండి. ఇవి ఇది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, అసలు ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మన శబరి అమ్మమ్మ దగ్గరే నేర్చుకున్నాను. క్లీన్ చేయడం కూడా నాకు శబరి అమ్మమ్మ నేర్పించిందనమాట. ఈ అరటి పువ్వు ఆరోగ్య ఘనండి. ఇందులో అనేక రకాల విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. హెల్త్కి చాలా చాలా మంచిది. ముఖ్యంగా లేడీస్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలండి. గర్భాశయానికి సంబంధించిన అనేక వ్యాధుల్ని తగ్గించడానికి, రొమ్ము క్యాన్సర్ లాంటి వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ అరటి పువ్వు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మీకు అవైలబుల్ ఉంటే గనక రెగ్యులర్గా వారానికి ఒక్కసారైనా సరే తినడానికి ట్రై చేయండి. బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అరటి పువ్వు వలిస్తే మనకి ఈ విధంగా కాడల్లాగా వస్తాయి కదండి, అవన్నీ సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటి లోపల పుప్పొడి అలాగే ఒక చిన్న రేఖలాగా ఉంటుందండి కింద, అది కూడా తీసేయాలన్నమాట. ఒక చిన్న లేయర్ లాగా ఉంది కదా, అది అసలు ఉడకదండి, మనకి కడుపులోకి వెళ్తే కనుక అది డైజెస్ట్ కూడా అవ్వదన్నమాట. సో అందుకని ఆ పైన ఉండే పుప్పొడి అలాగే ఆ రేఖ అవి రెండు కూడా తీసేయాలి.
ఇందులో మనం తీసి పడేస్తాం కదండి, ఈ రెండింటిని మన శబరి అమ్మమ్మ దొంగోడు బూచోడు అంటూ ఉంటుందండి. అవి ఏంటమ్మమ్మ తీసి పడేస్తున్నావు అంటే, అవి ఒకటి దొంగోడు ఒకటి బూచోడమ్మ, వీటిని కూరలో వేసుకోకూడదు, తీసి పడేయాలి అని చెప్తూ ఉంటుంది. యూపీలో మాకు అరటి పువ్వు దొరకదండి, ఎక్కడ బయట ఎక్కడ అమ్మరు. అయితే అరటి దూట అంటారు కదా, పొడవుగా కాడలాగా ఉంటుంది, అది అమ్ముతూ ఉంటారండి. దాంతో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారో తెలీదు, సూప్ లాగా ఏమన్నా ప్రిపేర్ చేసుకుంటారేమో. అది కూడా హెల్త్కి చాలా మంచిదండి. అరటి దూట ఉంటుంది కదా, అది కూడా చాలా మంచిదన్నమాట. కిడ్నీ స్టోన్స్ అవి ఉన్న వాళ్ళకి అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆ జ్యూస్ తాగితే కనుక కిడ్నీ స్టోన్స్ అవన్నీ కూడా కరిగిపోతాయి, కిడ్నీస్ చాలా హెల్తీగా ఉంటాయి. అరటి దూటతో మన సైడ్ చాలామంది కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటారండి, హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంక ఇక్కడ నేను కందిపప్పు మార్నింగ్ లేచిన వెంటనే వాటర్లో నానబెట్టేశాను. అది క్లీన్ చేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ అరటి పువ్వు లోపల ఇవి ఉన్నాయి కదండి కాడలు, ఇవన్నీ కూడా ఒక్కసారి కచ్చబచ్చగా మనం మిక్సీ పట్టేయాలన్నమాట. మరీ మెత్తగా కాదండి, ఒకటి రెండు సార్లు తిప్పితే సరిపోతుంది. అత్తయ్య గారు వాళ్ళైతే ఇవి ఇవన్నీ ఒలిచి అంటే క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ కాడలన్నీ కూడా రోట్లో వేసి దంచుతారండి బాగా. సో దంచిన తర్వాత ఈ విధంగా పిండి జల్లించే జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడలో వేసుకొని ఈ విధంగా మనం ఈ అరటి పువ్వుని క్లీన్ చేసుకోవాలి. ఇది మనం మిక్సీ పడితే కొంచెం బ్లాక్గా అయిపోతుందండి, అలాగే కొంచెం జిగురు కూడా ఉంటుందన్నమాట. ఆ జిగురు ఆ బ్లాక్నెస్ మొత్తం పోయే వరకు ఈ విధంగా మనం నీట్గా ఈ అరటి పువ్వుని క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే వాటర్ వైట్గా వచ్చే వరకు ఇది మనం క్లీన్ చేసుకోవాలి. కొంతమంది ఇందులో ఉప్పు పసుపు కూడా వేసి బాగా పిసికేసి క్లీన్ చేస్తారండి. నేనైతే ఉప్పు పసుపు లాంటిది ఏమీ వేయట్లేదు, మనం డైరెక్ట్ ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ అరటి పువ్వు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర అరటి చెట్టు ఉంటే అక్కడి నుంచి తీసుకొచ్చారండి. చాలా చిన్నదనమాట, కొంచెమే వచ్చింది. అత్తయ్య గారు వాళ్ళైతే రెండు మూడు పువ్వులు కలిపి వండుకుంటారండి, ఎందుకంటే ఇది మనం క్లీన్ చేసిన తర్వాత కొంచెమే వస్తుందన్నమాట. తినే వాళ్ళు ఎక్కువ ఉంటే కనుక మనకి రెండు మూడు పువ్వులు కావాలి, ఒకటైతే సరిపోదు. ఇంక ఇక్కడ కందిపప్పు ఉడుకుతుంది. అలాగే ఒక పక్కన పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉందండి, ఇంక ఇడ్లీ పిండి మినప రొట్టెల్లాగా వేస్తున్నాను. పైన క్యారెట్ తురుము అవన్నీ వేసి మినప రొట్టెలు వేస్తున్నాను. ఇంక ఇక్కడ పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మనం పప్పు కొబ్బరికాయ ఇటువంటివి వండుకున్నప్పుడు కొంచెం పొడి పప్పులాగా వండుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అనమాట. పప్పు కొంచెం నైంటీ పర్సెంట్ ఉడికిన ఉడికిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ అరటి పువ్వు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కారం వేసి కలుపుకోవాలి.
ఈ పప్పు మనం కుక్కర్లో పెట్టుకోకూడదండి. కుక్కర్లో పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది కదా, మెత్తగా అయిపోతే అస్సలు బాగోదనమాట. ఈ విధంగా పొడి పప్పులాగా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం అరటి పువ్వు వేసుకున్న తర్వాత వాటర్ అంతా కూడా దగ్గరగా అయిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా తాలింపు వేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ పప్పు. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మీకు అవైలబుల్ ఉంటే కనుక రెగ్యులర్గా వండుకోవడానికి ట్రై చేయండి. మాకు ఇక్కడ అవైలబుల్ ఉండదు, ఎప్పుడైనా దొరికితే మాత్రం ఇంకా అమృతం దొరికినంత హ్యాపీ ఫీల్ అయిపోతాం అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఈ అరటి పువ్వుతో వడలు కూడా వేస్తారండి చాలామంది. అలాగే ఫ్రై కింద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా హస్బెండ్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తారు కాబట్టి నాకు మార్నింగ్ టైంలోనే వంట పని కూడా కంప్లీట్ అయిపోతుందండి. వంట పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి నేను దేవుని దగ్గర దీపం పెట్టుకున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా స్నానం చేయించేశానండి. లాస్ట్ ఒకటి రెండు వీడియోస్లో చెప్పాను కదా వీళ్ళిద్దరూ ట్యూషన్కి వెళ్తున్నారు అని. ఇంకా టెన్ ఓ క్లాక్కి ట్యూషన్కి వెళ్తారు, అందుకని ఇద్దరిని రెడీ చేశాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి హాలిడేస్ హోంవర్క్ చాలా ఇచ్చారండి, అన్ని సబ్జెక్టులు ఇచ్చారనమాట. ఇంకా చాలా వరకు వాళ్ళు ట్యూషన్లోనే కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇంకొన్ని ప్రాజెక్ట్ వర్క్లు అయిపోయి అవన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ నేనే చేయాలి ఇంటి దగ్గర. ఇంకా ఈ వీకెండ్ ఊరు వెళ్తామండి.
వాటర్ పట్టుకెళ్ళరమ్మా.
ఊరు వెళ్ళే లోపే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి అని చూస్తున్నాను.
అమ్మ ఆ బాటిల్ కొంచెం ఉన్నాయి పట్టుకుపోతాం.
చూపి.
అమ్మాయి బాటిల్ కొంచెం ఉన్నాయి పెట్టమ్మ. అది వద్దు, నేను పెట్టుకుంటాను. చేతితో పట్టుకెళ్తే బాగుంటుందేమో. బాల్కనీలోకి వెళ్ళమ్మా. బాయ్ బామ్మ.
బాయ్
చెప్పు ఇక్కడ.
బాయ్.
బాల్కనీలోకి వెళ్ళమ్మా.
షూ వేసుకోరా?
వద్దు.
సరే వెళ్ళండి.
వీళ్ళిద్దరూ ట్యూషన్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా సరే నేను ఈ విధంగా బాల్కనీలో నుంచి చూడాలన్నమాట. వాళ్ళకి బాయ్ చెప్పాలి, నువ్వు ఫస్ట్ బాల్కనీలోకి వెళ్ళమ్మా అని అంటూ ఉంటారు. ఇంకా పక్కనే కదండి ట్యూషన్, ఇంకా బాల్కనీలోకి వచ్చి అలా నుంచుని చూస్తే వాళ్ళు నాకు బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ ఎండలు అయితే మామూలుగా లేవండి, చాలా ఎండగా ఉంటుంది. నాకు ఆంధ్రాలోనే బెటర్ ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే ఆంధ్రాలో చాలా చోట్ల వర్షాలు అవి పడుతున్నాయి కదండి, ఇంకా అక్కడే కొంచెం చల్లగా ఉంటుందేమో అని అనిపిస్తుంది. ఇక్కడైతే వర్షాలు లాంటివి ఏమీ లేవండి, చాలా ఎండగా ఉంటుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కోసం నేను స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వాళ్ళిద్దరికి హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే అస్తమాను ఏదో ఒకటి పెట్టమని అడుగుతూ ఉంటారు కదండి. ఇక్కడ నేను చక్కెర పార ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా నిల్వ ఉంటాయి కదా. అయితే ఈ చక్కెర పార చాలామంది మైదా పిండితో పంచదారతో ప్రిపేర్ చేస్తారు. నేనైతే గోధుమ పిండితో బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు రవ్వ వేస్తున్నాను అనమాట. బొంబాయి రవ్వ ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఆ రవ్వ వేస్తున్నాను.
ఈ రవ్వ మీకు కొంచెం పలుకు ఎక్కువగా ఉంటే కనుక ఒక్కసారి మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసి యాడ్ చేసుకోండి. సన్నటి పలుకుండే బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక గుప్పెడు నువ్వులు ఉంటాయి కదండి, సో నువ్వులు యాడ్ చేశాను. నువ్వులు ఆప్షనల్ అనమాట, మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి వేడి చేసి ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ ఈ విధంగా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ చక్కెర పార చాలా మంది మైదా పంచదారతో ప్రిపేర్ చేస్తారండి. మైదా పిండితో ప్రిపేర్ చేసుకుంటే చాలా గుల్లగా టేస్ట్ కూడా బాగా వస్తాయన్నమాట. బట్ మైదా హెల్దీ కాదు కదండి, చాలామంది మైదా పంచదార యూజ్ చేయరు. అటువంటి వారు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం గట్టిగా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి ఇంకొక గిన్నెలో బెల్లం తీసుకోండి. ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. బెల్లం కూడా కొంచెం మంచి బెల్లం తీసుకోండి, ఉప్పగా ఉండే శుద్ధ బెల్లం అది కాకుండా మంచి చెరకు బెల్లం కానీ ఆర్గానిక్ బెల్లం ఇటువంటివి తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి స్టవ్ పైన పెట్టేసి ఈ బెల్లాన్ని కరిగించుకోండి. ఇది పాకం అవి రానవసరం లేదండి, జస్ట్ ఆ వాటర్లో బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఈ వాటర్ని వడకట్టేసి ఈ పిండిలో మిక్స్ చేసుకోండి. పంచదార మిక్స్ చేసుకోవాలి అనుకుంటే గనక పంచదారని మీరు మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసి ఈ పిండిలో వేసి కొంచెం పాలు కానీ లేదంటే వాటర్ కానీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్తో ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అవసరమైతే ఇందులో కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలు వేసి మనం గోధుమ పిండి ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో, అంటే చపాతీలు ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ పిండిని మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కాచి చల్లార్చిన పాలు వేస్తున్నాను. మనం వేసిన బెల్లం వాటర్ సరిపోకపోతే గనక ఈ విధంగా కాచి చల్లార్చిన పాలు వేసి ఈ విధంగా కలుపుతూ మనం దీన్ని ఉండలాగా చేసుకోవాలి. నేను ఒక టెన్ డేస్ నుంచి అనుకుంటున్నాను అనమాట, పిల్లలకి స్టోర్ చేసుకునేలాగా స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం అని అనుకున్నానండి. అంటే పప్పు చెక్కలు, ఈ విధంగా చక్కెర పార, అలాగే రవ్వ లడ్డూలు ఇటువంటివి ప్రిపేర్ చేద్దాము అని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అనుకుంటున్నాను. అయితే కుదరలేదండి. ఇంకొక ఫోర్ ఫైవ్ డేసే మేము ఇక్కడ ఉంటాము. ఒక ఫైవ్ డేస్లో మళ్ళీ ఊరు వెళ్తాం కదండి. ఇంకా ఈ ఫోర్ ఫైవ్ డేస్కి సరిపోయేలాగా ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేద్దాము అని అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నేను ఈ స్నాక్ అయితే. రవ్వ లడ్డు కూడా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకెందుకులే ఒక ఫైవ్ డేసే ఉంటాం కదా, మళ్ళీ ఎందుకులే అని అనిపించింది. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత ఊరు నుంచి వచ్చేటప్పుడు ఎలాగూ ఏవో ఒకటి స్నాక్స్ తీసుకొస్తాం కదండి, ఇంకా ఈ ఫోర్ ఫైవ్ డేస్ తినడానికి. సో ఇదైతే సరిపోతుంది. ఈ విధంగా మనం పిండి కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కొంచెం పిండి తీసుకుని రౌండ్గా చేసి చపాతీలాగా ఒత్తుకోవాలి. పిండి మరీ తక్కువ తీసుకోకండి, కొంచెం ఎక్కువే తీసుకోండి. ఒక పెద్ద సైజు చపాతీలాగా ఈ విధంగా పిండి వేసి ఒత్తుకోవాలి. అయితే చపాతీ అంత పల్చగా అయితే అస్సలు ఒత్తుకోకండి, ఇది కొంచెం థిక్నెస్ ఉండాలన్నమాట. మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా కట్ చేసి, అందుకని మరీ పల్చగా చేసుకుంటే అవి గట్టిగా అయిపోతాయి. కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉండాలి. మైదా పిండితో ప్రిపేర్ చేసుకుంటే గనక చాలా చక్కగా వస్తాయండి. ఒత్తుకోవడం కూడా ఈజీ అనమాట. మైదా పిండి కొంచెం గోధుమ పిండి కంటే కూడా మెత్తగా ఉంటుంది కదా. సో చూసారు కదా, ఈ థిక్నెస్ ఉండాలన్నమాట. ఈ థిక్నెస్ ఉండేలాగా ఒత్తుకున్న తర్వాత వీటిని డైమండ్ షేప్స్లో కానీ లేదంటే స్క్వేర్ షేప్లో కానీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. మైదా పిండితో చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి, కానీ మనకి కొంచెం హెల్త్ కాన్షియస్ కదా, అందుకని గోధుమ పిండితో చేస్తున్నాను. సో మైదా పిండి చక్కెర వేసి చేసుకుంటే ఇవి మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మొత్తం పిండి మొత్తం ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకొని కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉండేలాగా ఒత్తుకుని ఈ విధంగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా చపాతీలన్నీ ప్రిపేర్ చేసుకుని కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఒక మిస్టేక్ జరిగిపోయింది అనమాట. అది ఏంటి అంటే ఇంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ లేదండి, నేను చూసుకోలేదు అసలు, ఆయిల్ లేదు అన్న థాట్ కూడా రాలేదు నాకు. అయితే మస్టర్డ్ ఆయిల్ ఉందనమాట, ఆవ నూనె అండి. ఇక్కడ యూపీలో అందరూ కూడా ఎక్కువగా ఆవు నూనె ఉపయోగిస్తారు. అయితే ఈ నూనె డీప్ ఫ్రై డీప్ ఫ్రైడ్ ఐటమ్స్కి అస్సలు బాగోదన్నమాట. ఇంకా తప్పక ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ ఏంటంటే కొంచెం ఘాటైన వాసన ఉంటుంది. కర్రీస్లో కూడా చాలా తక్కువ వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి, తక్కువ వేసే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. డీప్ ఫ్రైడ్ ఐటమ్స్కి ఈ ఆయిల్ బాగోదండి. ఇంకా నాకైతే తప్పలేదనమాట. తీరా ఇవి ప్రిపేర్ చేశాను, ఆయిల్ లేదు, ఇంకేం చేసేది లేక ఇంకా ఈ ఆవ నూనెలో ఫ్రై చేస్తున్నాను అనమాట. సరే టేస్ట్ ఎలా ఉంటాయో చూద్దాంలే ఫస్ట్ టైం అని ఇంకా ఈ ఆవ నూనెతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వేరుశనగ నూనె, నువ్వుల నూనె డీప్ ఫ్రైడ్ ఐటమ్స్కి పనికిరావు కదండి. ఆ రెండు నూనెల కంటే కూడా ఇది కొంచెం ఘాటైన వాసన ఉంటుందండి. అలాగే కొంచెం చేదు కూడా ఉంటుందన్నమాట. మీకు తెలుసు కదా, ఆవాలు నోట్లో వేసుకుంటే మనకి చేదుగా ఉంటాయి. నాకు పిల్లలకి నచ్చుతాయో లేదో, చేదుగా ఉంటాయేమో, నేను ప్రిపేర్ చేస్తున్నంతసేపు ఇదే ఆలోచన అనమాట. ఇంత కష్టపడి చేశాను, పిల్లలకి నచ్చవేమో అని అనుకుంటూ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈలోపు సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి
అనుకున్నాను
మ్యాథ్స్ హోంవర్కా?
వచ్చేసారు.
మ్యాథ్స్ హాలిడేస్ హోంవర్క్
ఎక్కువ ఎక్కువ రాసాను.
వన్ టూ టేబుల్సా? ట్వంటీ టేబుల్స్ చూసి రాయమన్నారా ఏంటి?
టూ ఏమి ఎక్కడ దగ్గర ఒక జనవరి నేను రాశాను. ఎప్పటికి నేను బుక్ లో కూడా చూడలేదు.
అవునా?
నేను కూడా అమ్మా.
నువ్వు ఎప్పుడు రాస్తావు తల్లి? Very good.
ఇంకా తియ్యి షేప్స్, ఇలాంటి షేప్స్ హోంవర్క్ ఇచ్చారమ్మా. హాలిడే homework ఇది ఇచ్చారు.
Shapes అయిపోయిందా? మ్యాథ్స్ కంప్లీటెడా? ఇంకా ఉందా?
ఇంకా ఉందా?
మ్యాథ్స్ ఒకటే
పెట్టలేదే.
ఈరోజు మ్యాథ్స్ ఒకటే చేశారా? ఓకే. పట్టు వెళ్ళి కూర్చొని, ఫ్యాన్ గాలి ఉడికొచ్చేస్తుంది ఇక్కడ.
స్వీట్ అయింది అది. స్వీటా?
అవును.
ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుతూ దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెడితే కనుక లోపల అస్సలు ఉడకవు, పైన మాత్రం కలర్ వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ అస్సలు బాగోవు. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. బట్ నాకు కరెక్ట్ ఆయిల్ కాదనమాట ఇది. ఇంకా ఇది ఫ్రై చేస్తున్నప్పుడు అయితే మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. పిల్లలకి చాలా మంచిగా చేసి పెట్టాలి అని అనుకున్నాను, కానీ ఈ ఆయిల్ వల్ల మొత్తం ప్రాసెస్సే చెడిపోయింది అనిపించింది నాకు. ఇంకా అలాగే ఫ్రై చేసి తీస్తున్నాను. ఇక్కడ నేను కొన్ని మాత్రమే వేసి ఫ్రై చేశానండి. మిగిలిన పీసెస్ అన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఆవు నూనె కర్రీస్లో కొంచెం ఎక్కువ అవుతేనే ఒక రకమైన స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇందులో డీప్ ఫ్రై చేస్తే పిల్లలు తినరేమో అని అనిపించింది. అందుకని కొన్ని పీసెస్ మాత్రమే ఫ్రై చేశాను. బట్ ఇవి మాత్రం చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. చేసిన రోజున మాత్రం చాలా బాగున్నాయి. పిల్లలు ఆ రోజున చాలా ఇష్టంగా తిన్నారు. ఆ రోజు స్మెల్ ఏమీ రాలేదన్నమాట. బట్ నెక్స్ట్ డే మాత్రం ఇంకా ఆవు నూనె స్మెల్ వచ్చేసి కొంచెం చేదు కూడా వచ్చేసాయండి. చేసిన రోజు మాత్రమే పిల్లలు ఇష్టంగా తిన్నారు. నెక్స్ట్ డే నుంచి అసలు తినలేదన్నమాట. బట్ ఇవి మనం కరెక్ట్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అవి ఉంటాయి కదండి, డీప్ ఫ్రైడ్ ఆయిల్ ఆయిల్స్, అందులో ఫ్రై చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా నిల్వ ఉంటాయి అన్నమాట. సో మీరైతే కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోండి. ఇంక ఇక్కడ భోజనాలు కూడా చేసేసిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. హాలిడేస్ హోంవర్క్స్ చాలా ఇచ్చారండి వీళ్ళకి. మ్యాథ్స్ హోంవర్క్ చాలా వరకు ట్యూషన్లో కంప్లీట్ చేసుకుని వచ్చారనమాట. మిగిలినది నేను ఇక్కడ చేయిస్తున్నాను. ఇంకొక ఫైవ్ సిక్స్ డేస్లో ఊరు వెళ్తాం కదండి, ఈ లోపే హోంవర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయించేయాలి అని చూస్తున్నాను. ఇంకా నాకు ఒక పెద్ద పని ఉందనమాట, అది ప్రాజెక్ట్ వర్క్లు చేయించాలి. ఇంకా మేము ఇప్పుడు ఆంధ్ర వెళ్తే కనుక జూలై అంటే జూలై ఫస్ట్ నుంచి వీళ్ళకి స్కూలు, జూన్ మంత్ ఎండింగ్కి వస్తానన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ వర్క్లు అవన్నీ చేయించాలి అంటే అవ్వదు కదండి. అందుకని ఇప్పుడే చేసేయాలి, ఊరు వెళ్ళక ముందే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. వీళ్ళకి ఈ హాలిడేస్లో తెలుగు నేర్పించాలి, తెలుగు అక్షరమాల ఇవన్నీ కూడా నేర్పించాలి అని అనుకున్నానండి. కానీ అస్సలు టైం ఉండట్లేదు అనమాట. ఎందుకంటే వీళ్ళకి హాలిడేస్ హోంవర్క్స్ చాలా ఇచ్చారండి, ప్రతి సబ్జెక్టు ఇచ్చారనమాట. ఇంకా అవన్నీ చేయించడమే సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్ అవ్వకపోతే కనుక ఈ బుక్స్ ఊరు తీసుకువెళ్ళి అక్కడ కూడా చేయించాలన్నమాట.
ఇంకా తెలుగు అక్షరమాల ఇవన్నీ కూడా ఎప్పుడు నేర్పించాలో ఏంటో, ఈసారి కంపల్సరీ పిల్లలకి తెలుగు అక్షరమాల ఇవన్నీ కూడా నేర్పించాలి అని అనుకున్నాను. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత తెలుగు అక్షరమాల కాపీ రైటింగ్ బుక్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటాను. ఇంకా డేలో ఏదో ఒక టైంలో వెళ్ళి కూర్చోబెట్టి ఆ కాపీ రైటింగ్ బుక్స్ రాయించడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలతో నా డే ఈ విధంగా గడుస్తుందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.